హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మసాలా దోశకు కావాల్సిన మసాలా కర్రీ రెసిపీని చేసి చూపిస్తున్నానండి. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. మసాలా దోశకు కావాల్సిన కర్రీ తయారు చేసుకోవటానికి మొదటగా ఎనిమిది ఆలుగడ్డల్ని తీసుకున్నాను. మీడియం సైజ్ తీసుకున్నానండి, ఏ సైజ్ అయినా పర్వాలేదు. ఒక కొలతతో వేసుకుంటే నోట్లోకి జారినట్టుగా అలా వెళ్ళిపోతుంది కర్రీ, అంత టేస్టీగా ఉంటుంది హోటల్ స్టైల్లో. వాటిని బాగా కడిగేసి తొక్క తీయకుండా సగం కట్ చేసి కుక్కర్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఒకే గ్లాసు నీళ్లు వేయండి, ఎక్కువగా నీళ్లు వేయొద్దండి. నీళ్లు ఎక్కువగా పీల్చకుండా ఉండటానికి కొంచెం ఉప్పు వేసేసి మూత పెట్టేసి స్టవ్ వెలిగించేసి వెయిట్ పెట్టేసి నాలుగు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో రానివ్వండి. ఆ తర్వాత పెద్ద సైజు ఆనియన్స్ని నాలుగు తీసుకున్నాను. మనము ఒకే సైజులో తీసుకున్నారనుకోండి, ఆలు ఆనియన్ రెండు ఈక్వల్గా తీసుకోండి. పెద్ద సైజు ఆలు ఉన్నాయనుకోండి, పెద్ద సైజు ఆనియన్స్ని కూడా నాలుగు తీసుకోండి. ఎప్పుడైనా మనము మసాలా కర్రీ చేయాలి అంటే ఒక కొలతతో చేసాము అంటే చాలా సూపర్గా వస్తుందండి. ఈ ఆనియన్స్ కూడా పొట్టు తీసేసి కాస్త నిలువుగా కట్ చేసుకోండి. ఇలా ఒక్కొక్కటి ఒక నిలువు పోగులాగా రావాలి, సన్న సన్నగా కట్ చేయకండి, ఇలా కట్ చేయండి. ఉడకడం చాలా ఈజీ. ఆ తర్వాత మనము తినేటప్పుడు ఒక్కొక్క బైట్కి ఒక్కొక్క ఆనియన్ ముక్క వచ్చేట్టుగా మనం కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే టేస్టీగా వస్తుంది కర్రీ. చూడండి, ఇలా నిలువుగా రింగ్స్ కట్ చేస్తాం కదా, అందులో సగం వచ్చేట్టుగా అలా కట్ చేసుకోండి. మీకు ఎలా అలవాటు ఉంటే అలా ఆనియన్స్ని కట్ చేసుకోండి. సన్నగా ముక్కలు ముక్కలుగా కోయొద్దండి. మసాలా కర్రీ చేసేప్పుడు ఇలాగే చెయ్యండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్లో డిఫరెన్స్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తారు. ఆ తర్వాత కారానికి సరిపోయినంత పచ్చిమిరపకాయల్ని ఇలా నిలువుగా కట్ చేసుకోండి. వీటిని కూడా అప్పుడే కారం అనేది బాగా పడుతుంది మసాలాకి. వీటిని కూడా సన్నగా కట్ చేయొద్దండి, ఇలా నిలువుగా కోసుకోండి. ఇవి మోడరేట్ కారంగా ఉండే పచ్చిమిరపకాయలు. చాలా కారంగా ఉంటే ఒక మూడు నాలుగు సరిపోతాయండి. నేను ఈరోజు ఒక ఆరు వరకు తీసుకున్నాను. ఇలా కట్ చేసుకోవాలి ఆనియన్స్ని, ఒక్కొక్కటి ఒక పొరగా వచ్చేట్టుగా అలా కట్ చేసుకోవాలి నిలువుగా. వీటిని తయారు చేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక బాణలి పెట్టేసుకోవాలి. అందులోకి రెగ్యులర్ కంటే ఒక్క స్పూన్ నూనె ఎక్కువ వేసుకోండి. నేను ఈరోజు మూడు టేబుల్ స్పూన్ నూనె వేసాను. అందులోకి ఈ పోపులోకి బాగా నూనె వేడెక్కిన తర్వాత కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు, ఇలా వేసి చూడండి. అలా తినేటప్పుడు మనకు ఆ గింజలు వస్తూ ఉంటే ఆ మజానే వేరు ఉంటుందండి. ఆ తర్వాత చాలా టేస్టీగా గుమగుమలాడిపోవాలి అంటే కొంచెం ఇంగువ వేసుకోవాల్సిందే. నెక్స్ట్ కరివేపాకు, పచ్చి కరివేపాకు ఇంకా బాగుంటుంది. నేను పచ్చిదే కాస్త కడిగేసి ఆరబెట్టేసి ఉంచుకున్నాను. ఆ తర్వాత మనం కట్ చేసిన పచ్చిమిరపకాయలు వేసేసి వాటిని కొంచెం కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ని వేసేసి కాస్త లైట్గా వేయించండి. కలపండి అంతే, వేయించడం కాదు, కలిపేసేయండి. కలిపిన తర్వాత ఈ కర్రీకంతా సరిపోయేంత ఉప్పును యాడ్ చేసుకోండి. మీకు డౌట్ ఉంది అంటే కొంచెం ఉప్పును ఇప్పుడు వేసేసి ఆ తర్వాత కర్రీ అంతా అయిపోయాక కొంచెం ఉప్పును యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మొదటనే వేసే అలవాటు ఉందండి, అలా వేసేసాను. ఉప్పు వేసిన తర్వాత కాస్త కలిపేసి కొంచెం పసుపు వేసేసి కొంచెం అటు ఇటు వేయించేసి ఇప్పుడు ఒక చిన్న చిట్కా చెప్తాను. ఇందులోకి ఈ ఆనియన్స్ మునిగేంత నీళ్లు వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఇది గుడ్డి గుర్తు. ఆనియన్స్ మునిగేంత నీళ్లు వేస్తే చాలు. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఈ కుక్కర్ అయిపోయింది, చల్లారింది. చూడండి, నీళ్లు కూడా ఎక్కువగా పీల్చలేదు, ఉప్పు వేసాం కదా. ఇప్పుడు వెంటనే నీళ్లు తీసేయండి, అప్పుడు త్వరగా ఆరిపోతుంది. లేకపోతే ఆ నీళ్ళన్నిటినీ మళ్ళీ ఆలుగడ్డలు పీల్చేసి మనకు టేస్ట్ సరిగా రాదు. ఇప్పుడు ప్లేట్కు వేశాక త్వరగా ఆరిపోతాయి. చేతులకి నీళ్లు అద్దుకొని పొట్టు తీసేయండి, ఈజీగా పని అయిపోతుంది. ఆలు ఎక్కువ మ్యాష్ అయినా కూడా టేస్ట్ తప్పుతుందండి, నీళ్లు ఎక్కువగా పీల్చరాదు. చూడండి ఎంత బాగా చాలా స్మూత్గా ఉండాలి, అలాగని నీళ్ళు ఎక్కువగా పీల్చకూడదు. ఇప్పుడు మరి చేతులకి నీళ్ళు అద్దుకొని కాస్త చిరిమేసేయండి. ఆలు మొదటనే చిరిమి పెట్టుకుంటే రెసిపీ త్వరగా అయిపోతుంది. అలా చిరిమి పక్కన పెట్టుకోవాలి. ఆలు ఉడికి తయారైపోయింది. ఆ తర్వాత నెక్స్ట్ ఈ ఆనియన్స్ అంతా బాగా ఉడికాయి చూడండి, మనకి ట్రాన్స్పరెంట్గా అవుతాయి ఈ ఆనియన్స్. అంతవరకు ఉడికించుకోవాలి. మనం నోట్లో వేసుకుంటే డైరెక్ట్గా పొట్టలోకి జారిపోయేట్టుగా అవ్వాలన్నమాట. అప్పుడే ఈ ఆలు కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఎంత బాగా కనిపిస్తున్నాయో. కొంచెం నీరు అలాగే ఉంచుకోండి, అంటే మొత్తం అయిపోయేట్టుగా ఉడికించుకోకండి, కొంచెం నీరు ఉండాలి. ఇప్పుడు మన చేతి నిండా గుప్పెడు కొత్తిమీరని కడిగి సన్నగా కట్ చేసి అందులో వేసేయండి. ఇప్పుడు ఆనియన్స్తో పాటు ఈ కొత్తిమీర కూడా ఉడికి టేస్ట్ అద్భుతంగా తయారవుతుంది. ఇప్పుడు ఉడికించిన ఆలూని ఇందులో వేసేసి కాస్త కలపండి. ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగా కర్రీ టేస్టీగా అవుతుందండి. మొత్తం ఆలు అంతా మ్యాష్ అయిపోయి ప్రతి ఆనియన్ ముక్కకి ఇది పట్టాలి, ఆలు అనేది మిక్స్ అవ్వాలి.
మనము ఇంట్లో తయారు చేసుకున్న ఆలు మసాలా కర్రీకి హోటల్లో ఇచ్చిన మసాలా కర్రీకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇలా చేసుకొని చూడండి, పక్కగా హోటల్ స్టైల్ మసాలా కర్రీ తయారైపోయినట్టే. మన దగ్గర ఇంట్లో మూడు ఆనియన్స్ మూడు ఆలు ఉన్నాయనుకోండి, ఇలా చేసేసుకోండి. ఒక్కటి అటు ఇటు అయినా కూడా పర్వాలేదు, కానీ ఇలా కొలత వేస్తేనే చాలా చాలా బాగుంటుంది. మిక్స్ చేశాక మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అలాగే ఉంచేసేయండి. బాగా పొగలు పొగలుగా అలా చూడటానికి super tasty dosa masala curry ready అయిపోయినట్టే. మసాలా కర్రీ రెడీ అయిపోయింది. దోశ కూడా వేసి చూపిస్తాను. ఎన్నో వెరైటీస్ దోశలు వేశానండి నేను, వీడియోస్ చేశాను. వాటిని కూడా డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూసేయగలరు. బెన్న దోశ చేశాను, ముల్బాగల్ దోశ చేశాను, చాలా వెరైటీస్ చేశాను. ఇలా దోశ వేసేసి అలా ఆలు కర్రీ పెట్టేసుకొని తింటే ఉంటుంది, ఆహా ఓహో సూపర్ అనాల్సిందే. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. దోశకి ఎప్పుడైనా క్యాస్ట్ ఐరన్ అంటే ఉక్కు పెన్నం వాడి చూడండి, దోశలు మహాద్భుతంగా వస్తాయి. ఇలా మసాలా కర్రీ చేసుకుంటే మసాలా దోశ కోసం హోటల్ పరిగెత్తకుండా ఇంట్లోనే ఎంచక్క తినేయచ్చండి. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.